Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ జనసేన విడివిడిగానే పోటీ. తెలుగుదేశం కూటమి మరో పదిహేనేళ్ల పాటు కొనసాగుతుందని, అలా జరగాలని పదే పదే జనసేన అధినాయకుడు ఉప ముఖ్యమంత్రి అంటూ ఉంటారు. ఏపీలో అభివృద్ధి దృష్ట్యా ఒకే ప్రభుత్వం ఉండాలని ఆయన కోరుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఏపీలో రాజకీయాల వల్ల కూడా వైసీపీని దూరం పెట్టేందుకు సైతం కూటమి పొత్తులను ఆయన మనసారా ఆహ్వానిస్తున్నారన్నది ఒక రాజకీయ విశ్లేషణ. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా అంతా కలిసే మరోసారి ఎన్నికలకు వెళ్లాలని చూస్తోందని అంటున్నారు. బీజేపీకి ఏపీలో పొత్తులు ఉంటే తప్ప కమలం వికసించదు. ఈ నేపథ్యంలో కూటమి శరణ్యం అవుతోంది. మరి ఇంతలా కూటమి పటిష్టంగా ఉంటే జనసేన TDP విడిపోతాయా? ఒకవేళ అదే జరిగితే ఆ అవకాశాలు ఎంతవరకు ఉన్నాయన్న చర్చ అయితే సాగుతోంది. రాజకీయ పార్టీల మధ్య పొత్తులు ఎప్పుడూ శాశ్వతం కాదు. పొత్తు ఉండాలని లేదు, అలాగని విడిపోకూడదని కూడా ఎక్కడా లేదు. ఏపీలో చూసినా రాజకీయ కారణాల వల్లనే పొత్తులు పెటాకులయ్యే సూచనలు అయితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ఖచ్చితంగా ఉంటాయని అంటున్నారు. అవేంటంటే, జనసేన పార్టీ ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లతో వంద శాతం స్ట్రైక్ రేట్ని సాధించింది. అలా మాకు అంతటి బలం, ఆదరణ ఉందని ఆ పార్టీ నమ్మకం. అయితే జనసేన ఓట్ షేర్ ఏపీ పాలిటిక్స్లో కేవలం ఆరు శాతమే అన్నది TDP లెక్కగా ఉంది అని అంటున్నారు. ఇలా ఈ రెండు పార్టీల మధ్య వాదనలు ఉన్నాయి. ఇవి పెరిగి పెద్దవయ్యే అవకాశాలు అయితే చాలానే ఉన్నాయని అంటున్నారు. ఇక TDP లో ఇప్పుడు లోకేష్ యువ బృందం సందడి అధికంగా ఉంది. వారి ప్రభావం సైతం చాలా కనిపిస్తోంది. పార్టీ నిర్ణయం పైన లోకేష్ ప్రాధాన్యత కూడా ఎక్కువని ప్రచారంలో ఉన్నమాట. ఆ విధంగా చూస్తే లోకేష్ యువ బృందం ఒక వాదనను పైకి తెస్తోందని అంటున్నారు. జగన్ మాదిరిగానే వచ్చే ఎన్నికలలో సొంతంగా TDP ఎన్నికలకు పోవాలన్నదే ఆ వాదన అని చెబుతున్నారు. TDP బలమైన పార్టీ అని, రెండు వేల ఇరవై నాలుగులో సైతం సొంతంగా పోటీ చేస్తే గెలిచి వచ్చేది అని, బ్రహ్మాండమైన మెజారిటీ కూడా వచ్చి ఉండేది అన్నది వారి వాదన. మరోవైపు చూస్తే బీజేపీతో చంద్రబాబు పొత్తుల ట్రాక్ రికార్డు ఒక యాంటీ సెంటిమెంట్గా ఉందని అంటున్నారు. చంద్రబాబు ఒక ఎన్నికలలో బీజేపీతో కలిస్తే మరో ఎన్నికల్లో వేరుపడతారు. లేకపోయినా కలిసి పోటీ చేస్తే ఓటమి పలకరిస్తుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీతో పొత్తు పెట్టుకుని గెలిచిన చంద్రబాబు రెండు వేల నాలుగు నాటికి ఆ పొత్తుని కొనసాగించినా కూడా ఓటమి పాలయ్యారు. దాంతో బీజేపీతో పొత్తులు లేవని ప్రకటించారు. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో నరేంద్ర మోడీతో పొత్తు పెట్టుకుని గెలిచిన చంద్రబాబు రెండు వేల పంతొమ్మిది నాటికి ఆ పార్టీని వీడి ఒంటరిగా పోటీ చేసి ఓటమి చెందారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీతో కలిశారు, గెలిచారు. కానీ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి యాంటీ సెంటిమెంట్ వర్కౌట్ అయితే ఈ పొత్తులు ఉంటాయా, ఉన్నా గెలుపు సాధ్యమా అన్నది చర్చగా ఉంది అంటున్నారు. ఇక ఏపీలో TDP తో పొత్తుకు ఆసక్తిని చూపిస్తున్న జనసేన వచ్చే ఎన్నికల నాటికి ఖచ్చితంగా యాభై ఎమ్మెల్యే సీట్లకు తక్కువ కాకుండా డిమాండ్ చేస్తుంది అని అంటున్నారు. వైసీపీ నుంచి జనసేనలోకి చేరిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేల కోసం ఈ అదనపు సీట్లు కోరడం అనివార్యమని అంటున్నారు. అంటే మొత్తం రెండు వందల ఇరవై ఐదు అసెంబ్లీ సీట్లు పెరుగుతాయని అనుకున్నా అందులో పెరిగిన యాభై అదనపు సీట్లు జనసేనకి ఇచ్చేస్తే ఇక తమ్ముళ్లకు కొత్త సీట్లు ఎలా అన్నది ఒక చర్చ పసుపు దళంలో ఉండనే ఉంటుంది. అంతేకాకుండా బీజేపీ సైతం వచ్చేసారి మరో ఇరవై సీట్లు కోరితే అప్పుడు కేవలం నూట యాభై ఐదు సీట్లకే పరిమితమై TDP పోటీ చేయాల్సి ఉంటుంది. ఈ రకమైన లెక్కలు, పరిమితులు, పరిధులు ఇవన్నీ TDP లో ఆశావహుల ఆశలను చంపేస్తాయి అని అంటున్నారు. అంతేకాదు, పెరిగిన సీట్లలో మరింత మంది కొత్త వారు పార్టీకి సేవలు అందించిన వారు పోటీ చేయాలని అనుకుంటే మిత్రులకే ఏకంగా డెబ్బై సీట్లు సమర్పించుకోవడం అన్నది కుదరదని అంటున్నారు. దాంతో సీట్ల దగ్గర వచ్చే పేచీతోనే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో మిత్రుల మధ్య విభేదాలు మొదలై అవి కాస్త చివరికి పెటాకులకు దారితీస్తాయని అంటున్నారు. ఒకవేళ అలా కాదు అని జనసేన అధినాయకత్వం తమకు తగ్గించిన సీట్లకు సైతం సర్దుకుపోయినా ఆ పార్టీలో అసంతృప్తి చెలరేగడం ఖాయమని, అది కూడా కూటమి విజయానికి ఇబ్బందిగా మారుతుందని అంటున్నారు. ఇంకోవైపు బీజేపీకి ఎక్కువ సీట్లు ఇవ్వకపోయినా ఇబ్బంది, ఇచ్చినా ఇబ్బంది, ఇలా పొత్తులే సమస్యగా మారుతాయని అంటున్నారు. మొత్తానికి చూస్తే రెండు వేల ఇరవై నాలుగు మ్యాజిక్ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రిపీట్ అయ్యే ఛాన్స్ లేదని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.